కుమ్మరిస్తాడు.
The book of Romans
రోమీలకు రాసిన పత్రిక
and chapter five
ఐదవ అధ్యాయము
and verse one.
మొదటి వచనము.
Therefore, being justified by faith, have peace with God through the Lord Jesus Christ.
కాబట్టి విశ్వాసమూలమున మనము నీతిమంతులంగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందాము.
The Lord Jesus will give you peace.
యేసుక్రీస్తు మనకు సమాధానాన్ని ఇస్తారు.
For that you should have faith.
అందుకొరకు మనం విశ్వాసం కలిగి ఉండుట ప్రాముఖ్యమైనది.
This thing will happen only through faith.
ఇది విశ్వాసం ద్వారా మాత్రమే జరుగుతుంది.
He will certainly fill your heart with love only if you have faith in Jesus Christ.
నీలో యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంటే మాత్రమే ఆయన నిన్ను తన ప్రేమ చేత నింపగలడు.
Jesus has that abundant power to give you this peace.
యేసుక్రీస్తు యేసుక్రీస్తుకు ఆ యొక్క సమాధానం ఇచ్చేటువంటి శక్తి ఉన్నది.
You must have faith.
నీకు విశ్వాసం ఉండాలి.
If you don't have faith,
నీకు విశ్వాసం లేకపోతే
you cannot live peacefully.
ఆ యొక్క సమాధానాన్ని నీవు పొందుకోలేవు, జీవించలేవు.
Because He is your friend,
ఆయన నీ స్నేహితుడు కాబట్టి నీవు పడిపోయినా కూడా ఆయన నిన్ను లేవనెత్తుతాడు.
if you fall, He will lift you up. Yes, you have faith that Jesus is beside you.
ఆయన నీ పక్కన ఉన్నాడు అనేటువంటి విశ్వాసం నువ్వు కలిగి ఉండాలి.
If you have this hope,
ఈ విశ్వాసము నీకుంటే
you cannot be ashamed.
నీవెంత మాత్రము సిగ్గుపరచబడవు.
Fifth verse.
ఐదవ వచనం, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు.
This hope do not make you ashamed,
ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు.
because the love of God is poured into our hearts by the Holy Spirit.
మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది.
You will really experience this if you have hope.
నీ నీకు విశ్వాసము, నిరీక్షణ ఉంటే నిశ్చయంగా నువ్వు ఈ యొక్క అనుభవాన్ని కలిగి ఉంటావు.
You will lift up your head.
నీ యొక్క తలను నువ్వు ఎత్తుకుంటావు.
You will be happy always, because every day He fills you with His love.
నీవు సంతోషంగా ఉంటావు అన్ని వేళలా. ఎందుకంటే ప్రతి దినము కూడా ఆయన తన ప్రేమ చేత నిన్ను నింపుతాడు.
He speaks to you with a still small voice, my dear daughter, I am here.
ఆయన యొక్క మెల్లనైనటువంటి స్వరముతో ప్రియ కుమార్తె అని నీతో మాట్లాడుతూ ఉంటాడు.
I am here.
నేను ఇక్కడ ఉన్నాను అని, భయపడవద్దు, నేను నిన్ను లేవనెత్తుతాను అని.
Don't fear. I will lift you up. Because why are you not able to be at rest in His presence?
ఎందుకు ఆయన సన్నిధిలో నెమ్మదితో ఉండలేకపోతున్నాము?
Is there some sin or some Doubt in your heart?
A ఏదైనా అనుమానం ఉందా? లేదా పాపమున్నదా నీ హృదయంలో?
Is there pride in you?
లేదా ఏదైనా గర్వమున్నదా?
Are you not able to spend sufficient time in His presence?
సరిపడినంత సమయము ఆయన సన్నిధిలో గడపలేకపోతున్నావా?
Serving God, it is an honorable thing.
దేవుణ్ణి సేవించడము అనేది ఎంతో ఆధిక్యత కలిగినటువంటి విషయము.
You will know when you sit in His presence, He will give you this thought.
ఆయన సన్నిధిలో కూర్చున్నప్పుడు నీకు ఇలాంటి ఆలోచన నువ్వు పొందుకోగలుగుతావు.
Ephesians first chapter,
ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము
from fifteenth verse.
మొదటి అధ్యాయము పదిహేనవ వచనము. ఈ హేతువు చేత ప్రభువైన యేసునందలి మీ విశ్వాసమును గూర్చియు పరిశుద్ధులందరి ఎడల మీరు చూపుచున్న విశ్వాసమును గూర్చియు నేను వినినప్పటి నుండి మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
Read.
మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైనటువంటి నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైనటువంటి మహాత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుటయందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనసు అనుగ్రహించినట్లు.
God will give you the spirit of revelation.
దేవుడు మనకు ఆ ప్రత్యక్షతను అనుగ్రహిస్తాడు, అట్టి మనసును.
Yeah. If you grumble and murmur like Israelites,
మీరు ఇశ్రాయేలీల వలె సనుగుచున్న ఎడల
God cannot open your spiritual eyes.
దేవుడు మీ యొక్క మనోనేత్రాలను తెరవలేడు.
When you are in His honorable situation, how can you be discouraged and puzzled?
ఇలాంటి ఆధిక్యత కలిగిన గొప్పనైనటువంటి స్థితిలో దేవుడు నిన్ను ఉంచినప్పుడు నిన్ను నువ్వు ఏ రీతిగా నిరుత్సాహానికి గురి చేసుకుంటున్నావు?
Because your spiritual eyes are opened.
ఎందుకంటే నీ యొక్క ఆత్మీయమైన నేత్రాలు తెరవబడి ఉన్నందున,
Because your spiritual eyes are opened, you get revelation.
నీ యొక్క ఆత్మీయ నేత్రాలు తెరవబడి ఉంటేనే నీకు ప్రత్యక్షత అనేది అనుగ్రహించబడుతుంది.
If you don't have spiritual revelation or your spiritual eyes are not opened,
నీ యొక్క ఆత్మీయ నేత్రాలు తెరవబడకపోతే నీవు గందరగోళంలో ఉంటావు.
you will be puzzled.